ఫుల్గా రిలీజ్ చేయడం జరిగింది. తల్లికి వందనం. ఇది కాకుండా మనం ఈ ఒంటరి ఆడవాళ్ళని పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనం ఆ రోజు ముఖ్యమంత్రి గారు యాభై సంవత్సరాల వరకు కూడా మనం నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా అమలు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ బడ్జెట్లో కొంత అమౌంట్ కేటాయించారు. కానీ ఎప్పటి నుంచి అమలు చేస్తారో అనేది ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కాబట్టి ముందు మిగతా ఏవైతే ఉన్నాయో ఈ మనం ఇచ్చిన హామీలు ఆరులో కూడా సుమారు ఇప్పటికి మూడు అమలయ్యా, మిగతా మూడు కూడా ఇప్పుడు అమలు చేయాలనే ఉద్దేశంతో మరి బడ్జెట్లో కొంత అమౌంట్ ఇచ్చారు. మేము కోరేది ఒకటే, మీరు ఏదో ప్రతిపక్షాలు జనరల్గా బడ్జెట్ పెట్టిన తర్వాత ఒక మామూలు డైలాగ్ ఉంటుంది, ఈ తప్పులు తడకలు ఇవన్నీ కూడా కేటాయింపులు లేవు, పేరుకే బడ్జెట్ అని చెప్పి. ఇది సర్వసాధారణం, మీకు తెలుసు మాకు తెలుసు. టీవీ ముందుకు రావడం, ఈ బడ్జెట్ ఇంతే, ఇదేమి ఎవరికి పనికొచ్చిన బడ్జెట్ కాదని చెప్పి చెప్పడం అనేది ఆ నాయకులు మనసుల్లో ఆలోచించుకోవాలి. మీకు సిగ్గుండాలి. ఏనాడైనా మీరు బడ్జెట్ గురించి ఆలోచించి, ప్రజల గురించి ఆలోచించి, అభివృద్ధి గురించి ఆలోచించి చేశారా? కేవలం ఎంతసేపు కూడా బటన్ నొక్కడానికి ఎక్కడ డబ్బులున్నాయి, ఏ డిపార్ట్మెంట్లో డబ్బులున్నాయి అవన్నీ పోగేసి వాడేయడమే. ఎంత ఘోరం అంటే గ్రామ పంచాయతీల్లో ఉన్న డబ్బులు కూడా మీరు పోగేసి పంచాయతీలు అభివృద్ధి లేకుండా ఆ రోజు ఆ డబ్బులు కూడా రకరకాలుగా మీరు వాడేసి గ్రామాల్లో అభివృద్ధి లేకుండా కనీసం గ్రామానికి వెళ్లే రోడ్డు కూడా పరిస్థితి బాగులేని పరిస్థితి మనం అందరం చూసాం. మరి గ్రామానికి వెళ్లే రోడ్డు కాకుండా మెయిన్ రోడ్డు కూడా ఎంత అధ్వాన్నంగా తయారయ్యో మనం అందరం చూసిన పరిస్థితి మీకు తెలుసు. ఆ రోడ్లు కూడా ఇవన్నీ కూడా సుమారు దానికి కూడా పద్దెనిమిది వందల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు కూడా ఈ రోడ్లకి వెయ్యాలన్న ఆలోచనతో కేటాయించారు. ఇప్పటికే కొన్ని రోడ్లు మనం బాగు చేసుకున్నాం, కొన్ని రోడ్లు వేస్తున్నారు కొత్తగా. ఇలా ఒక వ్యవస్థ కాదు. అట్లాగే ఆరోగ్యానికి సంబంధించి మరి సుమారు ఆరోగ్యశ్రీలో మొన్ననే తొమ్మిది వందల కోట్లు బాకీ అంటే ఆ బాకీ కూడా ఇచ్చారు. మళ్ళీ దానికి కూడా సుమారు దగ్గర దగ్గర ఆరోగ్యశ్రీకి ఆదరణకి వెయ్యి కోట్లు, మధ్యాహ్న భోజన పథకానికి మూడు వేల నాలుగు వందల కోట్లు, తల్లికి వందనం సుమారు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు. ఇలాగ ఈ బడ్జెట్లో క్లియర్గా కేటాయింపులు ఉంటే దేనికి మీరు స్కాలర్షిప్స్కి వీటికి కూడా సుమారు మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు కోట్లు. ఇవన్నీ ఇంత డీటెయిల్డ్గా మీకు ఇచ్చారు. ఇంకా సస్టైనబుల్ అగ్రికల్చర్ అని చెప్పి ఈ డ్రాట్కి కానీ మిగతా అగ్రికల్చర్ డెవలప్మెంట్కి కానీ సుమారు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్లు దీనికి కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఒక పది పాయింట్లు టార్గెట్ పెట్టుకొని ఈవేళ గవర్నమెంట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి ఈ బడ్జెట్లో ప్రతిపాదించి ఈ ఈ విభాగాల్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్రం మరొక ఎత్తుకి వెళ్తుందనే మా నమ్మకం. మరి అమరావతిలో కూడా ఇప్పుడిప్పుడే టెండర్లు వేశారు. అవి కూడా పనులు ఈ నెలలోనే ఏప్రిల్లోనే ప్రారంభిస్తారని చెప్పి టెండర్లన్నీ కన్ఫర్మ్ చేసి చెప్పడం జరిగింది. సుమారు అమరావతికి కూడా దగ్గర దగ్గర ఇరవై మూడు వేల కోట్లు ఎంతో కేటాయించారు. ముందు పనులు జరుగుతూ ఉంటాయి. మళ్ళా నెక్స్ట్ బడ్జెట్కి ఆ ఏరియాని బట్టి డెవలప్మెంట్ బట్టి మళ్ళీ బడ్జెట్ కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని అవకాశాలు ఒకేసారి అప్పులో ఉన్న రాష్ట్రం ఇవ్వడం అంటే మీ అందరికీ తెలుసు. ఈవేళ రాష్ట్రం ఎక్కడికైనా అప్పుకి వెళ్ళాలంటే అప్పు ఇచ్చే అర్హత కూడా కోల్పోయాం మనం. ఈవేళ గత ప్రభుత్వం చేసిన తాకట్టు అప్పులు, మరి ఎక్కడ పడితే అక్కడ లూటీ చేసిన అప్పులు, బ్యాంకులకి కార్పొరేషన్ ద్వారా తెచ్చిన అప్పులు, ఇవన్నీ కూడా వడ్డీలు కట్టడానికే సుమారు మనం నెలకి డెబ్బై వేల కోట్ల రూపాయలు మనం ఈవేళ పేమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏది మిగతా మన పెన్షన్లు కానీ మన జీతాలు కానీ అట్లాగే మరి ఏవైతే అనుకున్నామో ఈ పది ప్రోగ్రాముల్లో ఆరోగ్యశ్రీకి నెలకు డబ్బులు కట్టాలి. ఇవన్నీ కూడా మనం భరిస్తూనే.